పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం. రూపం మహత్తే బహువక్త్రనేత్రం మహాబాహో బహుబాహూరుపాదం బహూదరం బహుదంష్ట్రాకరాళం దృష్ట్వా లోకాః ప్రవ్యధితాస్తథాహం. శ్రీకృష్ణ పరమాత్మ చూపించినటువంటి విశ్వరూప దర్శనంలో అర్జునుడు ఆ శ్రీకృష్ణ పరమాత్మను చూసినటువంటి ఏ ఏ అంశాలను చూశాడో వాటిని చెప్తూ, గొప్ప భుజములు కలిగిన ఓ శ్రీకృష్ణ, అనేక ముఖములు నేత్రములు కలిగినటువంటి, అనేక హస్తములు కాళ్ళు పాదములు కలిగినటువంటి, అనేకములైన కోరల చేత భయంకరమైనటువంటి నీ యొక్క గొప్ప రూపాన్ని చూసి కొంతమంది మిక్కులు భయపడుతున్నారు, నేను కూడా కొంత భయపడుతున్నాను. బహుముఖ ప్రజ్ఞాశాలి అంటే ప్రజ్ఞ అనేక విధాలుగా ఉంటుంది. బహుముఖం అంటే అనేక ముఖాలు అని కాదు కదా, ప్రజ్ఞ అనేక విధాలుగా ఉంటుంది అని అర్థం. అలాగే సహస్రశీర్ష పురుష, పురుష సూక్తంలో చెప్తామంటే అనేకమైన శిరస్సులు కలవాడు అని అర్థం. ఒక్కొక్క ఆవు జాతిలో ఎన్నో ముఖాలు కలిగిన ఆవులు ఉంటాయి. ఆ ఆవుల ముఖాలకు అన్నింటిలోనూ పరమాత్మ ఉంటాడు అని చెప్పటమే శ్లోకం భావం. నిర్మలమైన మనస్సుని మనశ్శాంతిని పొందినట్లయితే దేహరక్షణ కోసం అన్నపానాది విషయాలను అనుభవించినా అతని మనోనిర్మలత్వానికి శాంతికి ఏ విధమైన భంగము కలగదు. విషపు కోరలు తీసివేయబడినటువంటి సర్పం వలన ఏ విధముగా అయితే హాని ఉండదో, అలాగే రాగద్వేషాలు లేని ఇంద్రియాలతోనూ మనస్సుతోనూ ఈ ప్రపంచంలో తిరగటం వలన ఎటువంటి హాని కలగదు. చెప్పినట్లు వినే మంచి గుర్రాలు రథాన్ని క్షేమంగా ఎలా గమ్యస్థానానికి చేరుస్తాయో, అలాగే ఇంద్రియ నిగ్రహం కలిగిన వ్యక్తి కూడా భగవంతుని యొక్క అనుగ్రహానికి పాత్రుడవుతాడు. అటువంటి ఇంద్రియ నిగ్రహంతోటి ఆ పరమాత్మను నిరంతరము ఎవరైతే ధ్యానిస్తూ పూజిస్తూ మనసులో ఆరాధిస్తూ ఉంటారో వారికి తప్పకుండా భగవంతుని యొక్క సాక్షాత్కారం కలుగుతుంది. జై గురుదత్త.